వెల్కమ్ టు ఎన్ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యాంశాలు ఎన్ని ఫిర్యాదులు చేసినా పాలే విదేశాలు వెళ్లి కాయ కష్టం చేసి కొనుక్కున్న భూమి కబ్జా గల్ఫ్ బాధితుడి ఆందోళన కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ పమేల సత్పతి గారికి ఫిర్యాదు చేసిన అనంతరం చెరుకు నాగభూషణం మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా రేకుర్తిలో నివాసం ఉంటున్నటువంటి నేను రామడుగు మండలం గుండి గ్రామంలో సర్వే నంబర్ తొమ్మిది వందల ముప్పైలో పన్నెండు గుంటల భూమిని రెండు వేల పదమూడులో కొనుగోలు చేశానని గుండి గ్రామంలో నివాసం ఉండే కొందరు నా స్థలంను కబ్జా చేసి రేకుల షెడ్ వేసుకున్నారని ఇదేమిటని అడిగిన నన్ను చంపుతామని బెదిరిస్తున్నారని నా దగ్గర ఉన్న లీగల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా కోర్టుకు ఇచ్చి ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చినా కూడా నాకు న్యాయం జరగడం లేదని కలెక్టర్ ఆర్డీఓకి ఎంఆర్ఓ సిఐ ఎస్ఐ కార్యాలయంల చుట్టూ గత పది సంవత్సరాల నుండి తిప్పుతున్నారని నా వద్ద ఉన్న పత్రాలను పరిశీలించి నాకు తగిన న్యాయం చేయాలని సిపి గారిని కలెక్టర్ గారిని మీడియా ముఖంగా కోరుతున్నానని ఆవేదన వ్యక్తం చేశాడు దాని మీద అధికారులు మా ఎంఆర్ఓ గారు చేయట్లేదు నేను దాని మీద ఆర్డిఓ గారికి పిటిషన్ ఇచ్చాను కలెక్టర్ గారికి ప్రజావరణ పిటిషన్ ఇచ్చాను ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పిటిషన్ ఇచ్చాను సార్ నేను ఈ పది సంవత్సరాల నిరంతర పోరాటం సార్ దయచేసి నాకు పానభయం పానభయం కూడా ఉన్నది సార్ కంది సుధాకర్ అనే ఫ్యామిలీ నా మీదికి అక్కడికి మొన్న సర్వే గారిని తీసుకొని వెళ్తే ఆర్ఐ సర్వే గారు ఇద్దరు మోక మీదకి వచ్చిన తర్వాత సర్వే చేస్తామని అంటే కూడా చేయలేదు వాళ్ళ కంది సుధాకర్ అనే ఫ్యామిలీ నానా బూతులు తిడుతూ నా మీద దౌర్జన్యానికి దిగిం వాళ్ళు నన్ను చంపుతామని కులం పేరుతో దూషిస్తూ నేను ఒక ఎస్సీ నేత గారి బిడ్డను సార్ నేను దయతలిసి నాకు న్యాయం చేయండి సార్ ఇది కుల వివక్షణ ఏంటిది అనేది నాకు అర్థమైతే లేదు సార్ నా మీద ఇంత కక్ష కట్టి నా మీద కొందరు రాజకీయ నాయకులు దురుద్దేశంతో నన్ను కంది సుధాకరైన ఫ్యామిలీని ముందుకు దోస్తూ అక్కడ బలవంతంగా రేకుల సెట్ వేసి నాకు న్యాయం చేయకుండా చేస్తుంది సార్ దయచేసి కలెక్టర్ కానీ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ సిపి గారు కానీ నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్ నా భూమి నాకు పట్ట పాస్బుక్ ఇప్పించి నాకు అక్కడ ప్రస్తుత రేకుల షెడ్డు తొలగించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను పదే పదే మీ ద్వారా వేడుకుంటున్నాను సార్ వాళ్ళకి ఎలాంటి లీగల్ రైట్స్ ఉన్నా వాళ్ళని పిలిపించండి సార్ పిలిపించి అడగండి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే నేను దానికి మీరు ఏ శిక్ష ఇచ్చినా నేను సిద్ధమే సార్ నా దగ్గర అన్ని జన్యున్గా ఉన్నా అన్ని లీగల్గా ఉన్నా కాబట్టి నేను ముందుకు వెళ్తున్నా సార్ నేను ఏ తప్పు చేయలేదు తప్పు చేయకుండా కొందరు రాజకీయ నాయకుల ఒత్తిడితోటి నా మీద ఇంత ప్రభావం చూపిస్తుంది దయచేసి మీరు నా ఎంత దయదాల్చి నాకు న్యాయం చేయగలరని మనవి చేస్తున్నాను సార్ అంతా నేను గలుపు జేఏసీ రాష్ట్ర కార్యదర్శిని అయితే మాకు ఈ ఇది ఏదైతే ఉందో ల్యాండ్ ఇష్యూ చెరుకు నాగభూషణము డాక్యుమెంట్ నా దృష్టికి వచ్చింది దాన్ని మేము కూడా చూసినాము పరిశీలించినాము జన్యునిగా ఉంది అయితే ఆ రిజిస్ట్రేషన్ కూడా ఇద్దరు సర్పంచ్ల ఆధ్వర్యంలోనే రిజిస్ట్రేషన్ అయింది గత పది సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ గారు కానీ ఆడివోకర్ గారికి కానీ ప్రతి ఒక్కరికి తను అప్లికేషన్లు ఇస్తూనే ఉన్నాయి అవన్నీ చెత్తపూటల పాలైపోతున్నాయి కాబట్టి మోకా మీదికి మేము అప్లికేషన్లు పెట్టుకున్న కొద్దీ ఎంఆర్ఓ గారు తిరస్కరిస్తున్నారు అక్కడ మోకా మీద కంది సుధాకర్ అనే వ్యక్తి ఉన్నాడు అది రాజకీయ బలమా లేకపోతే అహంకారమా కుల విచ అది ఏదైనా కావచ్చు కానీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయబద్ధమైన లీగల్ లీగల్గా అయితే ఏదైతే ఉందో అదంతా కలిగి ఉన్నటువంటి చేరకు నాగభూషణానికి ఒక గలుపు బాధితుడికి ఒక బిడ్డ పేరు మీద కొనుక్కున్నటువంటి ల్యాండ్ పెళ్లికి అవుతుంది అని కొనుక్కొని పైసా పైసా కూడగట్టుకొని గలుపు దేశాలు పోయి సంపాదించుకున్న దాంట్లో చొరబడి ఒక నీచమైన బూతులతోని అటాక్ చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు అంటే ఇది ఎక్కడి దాకా దారి తీస్తుందో మా నేను కూడా డక్కన్ తేజ్ హోటల్కి సీఎం రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళాను సన్నాహక సమావేశంలో కూడా సీఎం కూడా మాకు ప్రత్యేకంగా దీన్ని దృష్టిలో పెట్టారు గలుపులో సంపాదించుకున్న పైసలు ఏవి ఉన్నా కూడా కూడగట్టుకొని భూములు కొనుక్కుంటే ఈ ధరణి ఎప్పుడైతే వచ్చిందో పదిహేడు పద్దెనిమిదిలో ఆ ధరణిలో భూములు పోతున్నాయి గలుపులో ఉన్న వాళ్ళ భూములు వాళ్ళు ముసలైపోతున్నారు మళ్ళీ తర్వాత అన్నిటికీ దూరం ఉండి భూమి ఏదో దేనికో ఆరోగ్య రీతనో పెళ్లి రీతనో అవుతుంది అనుకుంటే ఇట్లా మాయం చేసిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వములు అని చెప్పేసి మా దృష్టికి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చిండ్రు మా పక్షాన ఉంటానన్నారు కూడా దయచేసి ఇద్దరు మాజీ సర్పంచులు లోకల్ సర్పంచుల ఆధ్వర్యంలో అయిన రిజిస్ట్రేషన్ని కూడా తిరస్కరిస్తున్నటువంటి ఎంఆర్ఓలు కానీ డిప్టీ మన ఆర్డీఓలు కానీ వీళ్ళందరూ ఎందుకు తిరస్కరిస్తున్నారో ఈ డాక్యుమెంట్ ఎందుకు పక్క పెడుతున్నారో అంతేకాకుండా కోర్టు నుంచి కూడా జడ్జిమెంట్ వచ్చింది డిగ్రీ వచ్చింది ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నిలబడి సెక్యూరిటీనిచ్చి కూలగొట్టే అధికారి అధికారము డిప్యూటీ తహసీల్దార్కి ఉంటుంది మెజిస్ట్రేట్ ఓన్లీ తను కాబట్టి తను ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారో దయచేసి మీడియా మిత్రులకు మా గలుపు బాధ్యతల పక్షాన మీరు కొంచెం ఉండండి వాళ్ళు పైసా పైసా కూడగట్టుకొని పెన్నం పిల్లలకు అందరికీ దూరం ఉండి సంపాదించుకున్న ఆస్తిలో కూడా అన్యాయంగా చొరబడి ఇట్లా పది సంవత్సరాల దాకా మనము ఈ ఆఫీస్లో చుట్టే తిరుగుతే ఇక ఆయన ఎప్పుడు లాభం పొందాలా ఆయన ఎప్పుడు సంతోషపడాలా కష్టపడి సంపాదించుకున్న దానికి ఆయన ఎప్పుడు తృప్తి పడాలా ఏదున్నా జెన్యున్ ఉంటేనే మీడియా ముందుకు వస్తాం అన్యాయం ఉంటే అసలు దొంగల్లాగా పక్కకే ఉంటాము ఆ దొంగలు ఎవరున్నా వాళ్ళ వల్ల ఈ చెరుకు నాగభూషణకు కూడా నేను కూడా మోకా మీదకి వెళ్ళాను కాబట్టి ఆర్ఐ సర్వేరు ముందటనే మోకా మీదకి రాణిస్తలేరంటే వాళ్ళ ఎంత రాజకీయ ఒత్తిడి ఉందో రాజకీయ బలం ఉన్నా ఏ బలం ఉన్నా లీగల్గా పోదాం కాబట్టి హైకోర్టు నుంచి కానీ కోర్టు నుంచి కాబట్టి తన ఫేవర్లో నచ్చింది కాబట్టి సంబంధిత మన కలెక్టర్ గారు తక్షణమే దీని మీద చొరవ చొరవ తీసుకొని డిప్టీ తహసీల్ ద్వారా దా ఎంఆర్ఓ ద్వారా మనకు పాస్బుక్ ఇప్పిస్తే చాలు సార్ మాకు మాకు ఎవరితో లేదు ఏం లేదు దయచేసి చెరుకు నాగభూషణానికి కూడా ప్రాణహాని ఉంది తన త పక్షాన ఉన్నటువంటి మా అందరికి మా చుట్టున్నోళ్ళందరికీ కూడా వాళ్ళు బెదిరింపుల కాల్స్ కూడా వస్తున్నాయి కాబట్టి దయచేసి మీ మీడియా మిత్రులు తప్పకుండా దీన్ని మీరు మాది అనే దానిగా ఎట్లయితే తీసుకుంటున్నారో ఆ బాధితుడి పక్షాన మీరు ఉంటారని ప్రత్యేకంగా మీ మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ పది సార్లు కాదు వంద సార్లు ఎంఆర్ఓ చుట్టూ అడిగినాము సార్ ఇది జెన్యును రిపోర్టు ఎందుకు చేయట్లేదు ఎందుకు మాకు పట్టా ల్యాండ్ బుక్ ఎందుకు ఇస్తలేరు అంటే జ అది ధర్ని పోట ధర్ని వచ్చింది కదా సార్ వచ్చిన వచ్చినప్పుడు వాళ్ళకి వెళ్ళి గుంటలు పోయిందని చెప్తారు ఇంకా ఆరు గుంటలు ఉన్నదని చెప్తారు అసలు సమాధానమే కరెక్ట్ లేదు ఒక పేదోని పక్షాన ఉండాల్సిన అధికారులు ఉన్నది చెయ్యమంటే చెయ్యలేక రకరకాల మాటలు చెప్పుకుంటూ మభ్య పెట్టుకుంటూ పంపిస్తున్నారు ఏం లేదు రేపు రాప మా రాప అంటున్నారు ఏం చే చేస్తామని ఏ ఒక్క రోజు కూడా అంటలేరు అసలు డాక్యుమెంటే పరిశీలిస్తలేరు సంబంధిత ఎంఆర్ఓ గారు కానీ అక్కడున్న అధికారులు కానీ అది ఎక్కడో పదిసార్లు పెడితే పదిసార్లు చెత్తబుట్ట అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వ అధికారులు చేయాల్సిన పని చేస్తే ఇక్కడి దాకా రాము కదా వాళ్ళ పనులు ఆలు చేసుకుంటే పేదోడు రోడ్డు పాలేందుకు వస్తాడు అనవసరమైన టైము టాలెంట్ అన్నీ ట్రెజరర్ అన్నీ వేస్ట్ అవుతున్నాయి కుటుంబాలు బజార్న పాలన పడుతున్నాయి కష్టపడి కొనుక్కున్న ల్యాండ్ను కూడా నీ అధికార బలంతో ఎంతకాలం బతుకుతాం సార్ అది ఏదున్నా మా గల్పు జేఏసీ పక్షాన గల్పు బాధితుడికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం ఇది మీరు మీడియా దృష్టికి ప్రత్యేకంగా మేము తీసుకొచ్చినాం దయచేసి మీరు కూడా దీని పట్ల కొంచెం శ్రద్ధ వహించి తన భూమి తనకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను